నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే స్ట్రాబెర్రీ చామంతులు బుక్ చేసుకున్నామండి. అయితే వెళ్ళటానికి రాజమహేంద్రవరం వెళ్ళాలి. నాకంటే మొక్కలు పిచ్చిందండి, మరి మా వారికి ఉంటుందో చెప్పండి. వెళ్ళమన్నాను అనుకోండి, తస్సుని తోక తొక్కిన తాసుపాములా లెగిస్తారు. అందుకని మా పాపని కొంచెం వెళ్ళమ్మా తేమ్మా అంటే ఏదో అమ్మాయి కూడా ఏదో అమ్మ చెప్పింది తప్పదు అన్నట్టుగా వెళ్ళి తెచ్చి అక్కడ వేసిందండి. వెళ్ళేసరికి నేను మరుసటి రోజున వెళ్ళేసరికి ఆ మూలన పోగొట్టి ఉంచిందండి. అయ్యో అని గబగబా వెళ్ళి ఈ బకెట్ తీసుకుని ఈ బకెట్లో చదిరాను. వీటికి కొన్ని వివరాలు మీకు షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఆకుకూరలు వేద్దామని మట్టిని అయితే రెడీ చేశానండి. మీకు ఆ కుండీలో ఈ స్ట్రాబెర్రీని చామంతుల్ని నాటేద్దాము. ఎందుకంటే ప్రస్తుతానికి నాకు వాటికి సరిపడా కుండీలు అయితే ఆకుకూరల కుండీలే ఉన్నాయండి. స్ట్రాబెర్రీని అందులో వేస్తే సరిపోతుంది. అయితే ఈ స్ట్రాబెర్రీని ఎలా పెంచాలి, ఎలా పెంచితే కాయలు కాస్తాయి, మనకి సంవత్సరం వరకు పెంచుదామంటే అవదండి. ఇవి వేసవి కాలం అస్సలే ఉండవు. నిజంగా ఉన్నాయి అంటే చాలా లక్కీ అండి. అయితే ఈ స్ట్రాబెర్రీని నాటేద్దామా? సిటీజీ గ్రూప్లోనండి మాకు అడ్మిన్ గారు మన ప్రసాద్ గారు కానీ కాన్బాయి గారు కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. అలానే మాకు ఇంకా శేషకుమారి గారు, నాకు ఈ ముగ్గురే పరిచయం అండి. మరి కత్మా అడ్మిన్లు నాకు పెద్దగా పరిచయం లేదు, కానీ సిటీజీ గ్రూప్లో మాత్రం చాలా బాగా అందరికీ మొక్కలు పంచే విధానం అది కూడా చాలా బాగుందండి. ఇలా మనకి దొరకని మొక్కల్ని సప్లై చేయటం అంటే చాలా లక్కీయే కదండి. అలానే నేను అనంతలక్ష్మి గారి దగ్గర నుంచి తెచ్చిన ఎర్ర గోంగూర, తర్వాత గిన్నె మాలతి తెచ్చానండి. కొన్ని తులసి మొక్కలను కూడా తెచ్చాను. అది అవి కూడానే వాటి కూడా నాటుకుందాము. ఒకటేమోండి లవంగ లవంగం తులసి, మరొకటేమండి కప్పూర తులసి వేద్దామండి. నేను ఎక్కువ మొక్కలైతే పెంచలేను, చిన్న కుండీల్లో వేద్దాము. ఎవరన్నా స్నేహితులు అడిగితే ఒక కొమ్మ ఇద్దాము, దాని గురించే తెచ్చానండి. నాకు చాలా మొక్కలు భయపడిపోతున్నానండి, ఇంకా పెంచలేను అన్నట్టు. తోటలోనండి నేను పొగాకు కాడలు వేసి వెళ్ళానండి. కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎలా ఉంటాయో ఏటోనని అన్ని మొక్కలకి కొంచెం కొంచెం పొగాకు కాడలు వేశానండి. మా మొక్కలు నేనే వైనం కట్టలేకపోతున్నానండి. ఇదంతా కొత్తగా ఉందా అనిపిస్తుంది. ఒక పక్క వర్షం, మరో పక్క పొగాకు కాడలు కదండి. అబ్బా భలే వచ్చేసాయండి చూడటానికి. నేను సాయంకాలం ఎనిమిది గంటలకు వచ్చానండి. వచ్చి రాగానే నేను రాత్రి పదైనా సరేనండి వచ్చి పైకైతే వస్తాను.
వచ్చేసరికి మా తోటనా ఇది అనిపించిందండి నాకు. అనిపించి చాలా హ్యాపీ అయిపోయింది. తొమ్మిది గంటలకు వచ్చి పైకి ఇంట్లో రావటం ఏడు గంటలకు వచ్చానండి. తొమ్మిది గంటలకు గబగబా పనులన్నీ చేసేసుకున్నానండి. తొమ్మిది గంటల పైకి వచ్చి తోట అంతా చూసుకుని అప్పుడు తొమ్మిదిన్నర పది గంట సేపు అయితే తోటలోనే ఉన్నానండి. నాకు అలా ఉండటం ఇష్టం. అందుకే మా తోటలో నేను అంత ప్రశాంతంగా ఉండి అంత చోటు అయితే ఉంచుతానండి. ఇటు అటు ఇటు అటు ఇలా తిరగటానికి కాస్త చోటు నాకు ఉండాలి. ఇలా మనం మన ఆనందం ఎక్కడో వెతుక్కోకూడదండి, మనం ఉన్నంత చోట్లోనే వెతుక్కోవాలి. నేనైతే ఇలాగే ఎంచుకున్నాను. మరి అందుకేనేమో మీ అందరికీ మా తోట నచ్చుతుంది. అందరిలాగా నేను బుట్టల కొలిది కూరగాయలు కోయను, బుట్టల కొలిది ఆకుకూరలు తెంపను. కానీ నా వీడియో అంటే అందరికీ నచ్చినందుకు చాలా హ్యాపీ అండి. నా కుటుంబ సభ్యులు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు, నాకు అదే హ్యాపీ. అయితే వీడియోలోకి అయితే వెళ్దామా? మనం జా మనం చామంతులు అయితే అప్పటికే కొంచెం డల్గా ఉన్నాయండి. మరి ఏం చేస్తాం చెప్పండి, మనకి కుదరని సమయంలో ఒకటి రెండు మిస్ అయితే అవుతాయండి. నాకు వెంటనే ఆ ఊరు నుంచి ఈ ఊరు తెచ్చేసి వేసేద్దాము అంటే తెచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదండి. మనం ఏదన్నా బుక్ చేసుకున్నప్పుడు తెచ్చే అవకాశం ఉంటేనే మనం ఇలా ఆర్డర్ ఇచ్చుకోవాలండి. అయితే అందరికీ అది సాధ్యం కాదు కదండి. నాకు ఇలాగే అవకాశం ఇచ్చారు, ఇంతవరకే అయ్యింది. వీటిని జాగ్రత్తగా పెంచుకుందాం. అయితే స్ట్రాబెర్రీకండి మనం ఆకుకూరలకి కలిపిన మట్టి సరిపోతుందండి. ఆ స్ట్రాబెర్రీకి ఎక్కువ నీరు అవసరం ఉండదు. అలా అని మనకి ఎక్కువ ఎండ తట్టుకోలేదండి, ఇది సమానంగా ఉంటుంది. అయితే ఇది మాత్రం చాలా డల్గానే ఉన్నాయండి. మనం వీటిని ఆల్రెడీ నేను ఆకుకూరలకు వేసిన దాంట్లోనే వేసేస్తున్నాను, పెద్ద లోతు అవసరం లేదండి దీనికి. అయితే నేను నాకు తెలిసింది ఏంటంటే అండి, కోకోబీటు మనం ఎక్కువ ఉంచటం వలనండి ఇది కుళ్ళిపోయే అవకాశం ఉంది. అందుకే కొంచెం కోకోబీట్ని అయితే దులిపేస్తున్నాను, ఇలా వేస్తున్నానండి. ఇలా మనం వేసి కొంచెం వర్షపు నీళ్ళు తగలకుండా మనం ఇది కొంచెం నేనైతే పెడదామండి. అటు ఎండ వద్దు, అలాగని వర్షపు నీళ్ళు వద్దు. స్ట్రాబెర్రీ మనకి చక్కగా ఇది మన ప్రాంతంలో చాలా బాగా కాస్తున్నాయండి. కానీ వేసవిలో మాత్రం ఇవి బతకట్లేదండి. నేను అంతా తీయట్లేదు కానండి, కోకోబీట్ కొంచెం అయితే తీసేస్తున్నా. ఇది కోకోబీట్ వల్లేనేమో చనిపోతున్నాయని చిన్న డౌట్తో తీస్తున్నాను కొంత. ఇలా వారే వేద్దామండి. ఈ కాయలు మనకి నేల మీద తగలకూడదు. ఆ సమయానికి మనం ఒక జానడు దూరంలో వేస్తున్నాను. అంటే మనకు మొక్కొచ్చి మొక్కకొచ్చి ఒక మూడు నాలుగు ఐదు మొక్కలు వచ్చేటట్టు ఇది ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే పండించవలసిన మొక్క అండి. మనకి ఇది విత్తనంతో వేస్తారు. ఇది మనకి వేసవికాలం ఎంత ట్రై చేసినా మనకి ఇవి బతకట్లేదండి. మరి నిజంగా ఇలా బతికితే మనకింత ఖర్చు పని ఉండదు. అయితే చాలామంది స్ట్రాబెర్రీ నూట యాభై రెండు వందలు అడుగుతున్నారండి అంటున్నారండి. అదేమీ లేదండి, ఒక యాభై రూపాయలకే వస్తుంది నాకు తెలిసి అయితేనండి. మనం ఈ క్లాత్ తోటే వేసేసుకోవచ్చు, కానీ నేను కొంచెం కోకోబిట్ దులిపేస్తున్నాను కదా, అందుకే నేను ఆ క్లాత్ అయితే తీస్తున్నాను, లేదంటే అది సీకిపోతుందండి. ఇలా కొంచెం ఎంతో తీయట్లేదండి, కొంచెం అంతా ఒక ఐదు మొక్కలు వేస్తున్నాను. చూద్దాము, ఇందులో ఇన్ని మొక్కలు పడవేమో అనుకుంటున్నాను. నాలుగు మొక్కలు వేస్తున్నానండి. తర్వాత మనం మధ్యన మీకు తెలుసు కదా, మయాన్ని మనం కొంచెం చోటు అయితే ఉంచి ఒక మొక్క వేయొచ్చు. చూద్దామండి. ఇక్కడ చూసారా, నాలుగు పక్కల నాలుగు వేసానండి. తర్వాత మయాన్ని ఒకటి వేస్తున్నా. ఇలా కొత్త వేర్లు ఎంత బాగా పోసుకున్నాయో చూసారా. నేను ఇలా దులిపేయటానికి కారణం అదేనండి. ఇది నీరు ఎక్కువ అవుతే మాత్రం మొక్క చాలా ఇబ్బంది అయితే పడుతుంది. ఇలా వేసానండి. ఇలా వేసానో లేదో మనకి వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అలానే చామంతి మొక్కలు కూడా మనం వేరే దాంట్లో వేసేద్దాము. స్ట్రాబెర్రీకండి మనం ఇప్పుడు ఇలా పెంచుతాం కదండి, కాయలు వచ్చేటప్పుడు ఆ కాయలకి మట్టి అయితే అస్సలు తగలకూడదండి. మట్టి తగిలితే అవి పాడైపోతాకే చాలా అవకాశం ఉంది. అయితే మనం ఏం చేయాలంటే అండి, ఎండి ఆకులు కానీ లేదా మన వరి గడ్డి కానీ, తర్వాత మనకి చెక్క పొట్టు ఉంటుంది కానీ చెక్క పొట్టు కానీ, లేదంటే మనం ఇలాంటి పీస్ ఉంటుంది కదండి, ఈ పీస్ని మనం కొంచెం పొట్టు తీసేస్తాం కదండి, ఇలా దులిపేసిన పీస్ పీస్ ఉంటుంది కదా, ఇలా మొక్క మొదలని వేసుకుంటే మన కాయలు కాసేటప్పుడు ఈ మట్టికి తగలకుండా ఈ పీసు మీద ఉండి మనం మొక్ ఆ కాయల్ని కాపాడుకునే వాళ్ళం అవుతామండి. అయితే ఇప్పుడు ఇంకా మనకి కాయలు వచ్చే సమయం కాదు కదండి, మరి వచ్చేటప్పుడు మరో వీడియో చేస్తాను నేను. ఇంకా కాయలు కాసిందంటే నేను మీకు చూపించకుండా ఉంటానా చెప్పండి. అప్పుడు మరి మరికొన్ని విషయాలు ఆ వీడియోలో మీకు వివరిస్తాను. ఇలా వేసుకోండి, చక్కగా కాయల్ని ఇలాగా మనం భద్రపరచుకోవచ్చు.
పండిన పతికాయని మనం ఇలా వేసుకుంటాకుంటుందనే నేను ఈ వార వేశానండి. చూడండి, మన తోటలో ఇంకా స్ట్రాబెర్రీ పళ్ళే పళ్ళు. అయితే మనం వేసవిలో కూడా ఇలాంటి కుండీల్లో నేను తెలియకండి టైర్లో వేసాను. అదే నేను చేసిన పొరపాటు. టైరు ఎండాకాలం వచ్చేసరికి ఎక్కడికి పట్టుకెళ్తామండి, పట్టుకెళ్ళాం. ఇది అనుకోండి, ఇలా పట్టుకుని వెళ్ళి మనం నీడన పెట్టచ్చు. ఇలా ఎక్కడికి పడితే అక్కడికి పట్టుకెళ్ళి కుండీని మాత్రం ఏర్పాటు చేసుకోండి. నేను చాలా మొక్కల్ని ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఇక్కడ రన్నర్స్ వస్తాయండి. పక్క నుంచి చక్కగా తీగిలా వస్తుంది. నేను ఇక్కడ నాలుగు మొక్కలు వేసుకున్నాను కదండి. తర్వాత మనకు వచ్చిన రన్నర్స్లోంచి ఇక్కడ ఒక మొక్క లేదంటే ఒక గ్లాస్ ఇక్కడ పెట్టి, ఇలా మనం ఒక గ్లాస్ ఇక్కడ పెట్టి మట్టి వేసుకుని ఈ రన్నర్స్ని ఈ గ్లాసులో పెడితే మనకి ఇక్కడ ఒక అంటు అవుతుందండి. అలా కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. నేను ఇదివరకు కూడా వీడియో చేశాను. నిజంగా ఇవి వచ్చాయి అంటే మాత్రం, కాయలు కాసాయి అంటే తప్పనిసరిగా ఆ రన్నర్స్ని కూడా మనం మొక్కలుగా ఎలా చేసుకోవచ్చు అన్నది నేను వీడియోలో చెప్తానండి. అయితే మధ్యని కూడా వేసేసాను. అసలు మధ్యని కూడా వేయకూడదు అనుకున్నానండి. ఈ వచ్చిన మొక్కల్ని అక్కడ వేద్దాం అనుకున్నాను. అయితే ఇప్పుడుకప్పుడు నాకు కుండీలు రా లేవు కదండి, అందుకే ఇలా నాటేశాను. మళ్ళీ నాకు ఏదన్నా కుండీ వస్తే ఈ మధ్యనున్న మొక్కను ఇలా గడ్డలా తీసుకుని వేరే కుండీలోకి మారుస్తానండి. మరో పక్క వర్షం వస్తుంది, ఇక మనం తొందర తొందరగా చేయాలన్న ఉద్దేశంతో ఇలా వేసేసాను. ఇప్పటికే చామంతి మొక్కలు వెయ్యక మనం లాస్ అయిపోయామండి. మనకి రెండో మూడో వచ్చినాయండి. ఈ రెండో మూడో మరి మనకి ప్రాప్తమా, మనం ఏం చేస్తాం చెప్పండి. మరి నేను అక్కడి నుంచి ఇక్కడికి ఈ మొక్కల కోసం పరిగెట్టుకుంటూ రాలేను, నాకు తెచ్చి ఇచ్చేవాళ్ళు లేరండి. ఆవేళ నేను అక్కడ వర్షం వచ్చేసిందండి, లేదంటే పాడవపోను. అయినా నాకు చామంతి మొక్కలో ఇంట్రెస్ట్ లేదండి, ఉన్న కాడికే చాలు, ఉన్న రంగులే చాలు అని అనుకున్నాను. మనీ ఎందుకో మీ అందరికీ చూపించాలి రంగురంగుల చామంతులు అన్న ఉద్దేశంతో నేను ఇవి చేశానండి. అయితే ఈ మూడు మొక్కలు బతకాలని అనుకుంటున్నాను. కనీసం ఇవన్నా నా దగ్గర లేని రంగులు అవ్వాలని కోరుకుంటున్నా. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే చామంతి మొక్కలకైతేనండి అసలు బెంగే లేదండి, చిన్న కొమ్మ వేస్తే వస్తుంది. ఇదే మొక్కనే మనం జాగ్రత్తగా పెంచుకుంటే మనకు తోటంతా కూడా చామంతి మొక్కలు వస్తాయి. మనకి అంటే పది రంగులు ఉంటే బాగుండు అనుకుని బుక్ చేశానండి. మరి మనకి అవ్వనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, ఎంతవరకు అయితే అంతవరకే. అయితే దీన్ని కూడా మనం దీంట్లో అయితే వేసేద్దాము. ఇలా వేసేసి దీన్ని మళ్ళీ మనం తర్వాత ఇంకొక కుండీలోకి మార్చుకుందాం. చెప్పాను కదండి, ఇప్పటికిప్పుడు నాకు ఏ కుండీ కూడా కరెక్ట్గా లేదు, ఊరి నుంచి వచ్చాను. అన్ని మొక్కల్ని కూడా ఇలా వేసేసుకుందాం. లేదు అంటే కూడా మనం తీరుబాడిగా చూసుకుని వేసుకోవచ్చు, ఈ మొక్కల్లోనే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుని మనం నాలుగు రోజులు పోయాక దీన్ని మనం గెడ్డలా మార్చుకోవచ్చండి. అవసరానికి మనకే కుండీలకి చోటైతే దొరికిస్తుంది. ఇప్పుడు మనం నీళ్లు వేసుకుని అంత పొడిగా అయితే లేదండి, చాలా తేమగా ఉంది. అసలు నీళ్ళు వేయకపోతేనే మంచిదని అనుకుంటున్నాను.
ఇలా, ఎందుకంటే అండి మనం అస్సలు ఆ నీళ్ళు చాలా తేమగా ఉందండి. నేను మనం వీటిని ఇలా ఈ చోట్ల అయితే అమర్చుకుందామండి. ఇక్కడికి ఎక్కువగా వర్షం రాదు. ఇలా పెట్టేద్దాం. మనీ తుఫాన్ అంటున్నారు. ఇప్పటికే విజయవాడ అంతా కూడా మునిగిపోయింది. మరి ఇంకా ఎంతమందిని కష్టాలు పాలు చేస్తుందో మరి చాలామంది చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి. విజయవాడలో ఉన్న వారందరూ కూడా క్షేమంగా ఉండాలని నేను ఆ దుర్గాదేవిని మరి ప్రార్థిస్తున్నాను. ఎవరైనా కొంచెం సహాయం చెయ్యాలి అనుకున్న వారు వారందరికీ సహాయం చేస్తే మంచిది. మన చాలా కష్టాల్లో ఉన్నారు ఉన్నారో విజయవాడలో నాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి. నేను కొంచెం హ్యాపీ ఫీల్ అవుతా. నేను తెలిసిన వారికి ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసి అడిగానండి. బాగానే ఉంది మా ఏరియా అన్నారండి. మరి ఏ ఏరియాలో ఎలాగుందన్నది నాకు కూడా తెలియదు. మీరు ఎలా ఉన్నారో విజయవాడలో ఉంటే కాక నాకు చిన్న కామెంట్లో తెలియజేయండి. దొండకాయలండి వారానికి ఒక్కసారి కొయ్యాలండి. కొయ్యకపోతే ముగ్గుపోతాయి. కోస్తే వర్షం వస్తే తడిసిపోతాం. ఎప్పటికప్పుడు కాయల్ని వెతికి వెతికి కొయ్యాలండి వీటిని. నిజంగా మీకు కోసేటప్పుడు మీకు చూపించకపోవడానికి కారణం ఇదేనండి. మీకు అందరికీ బోర్ కొడుతుందేమోనని నాకు భయం. ఇవేమోనండి ఆకులు చాటుని కనిపించవు. ఎంత అవస్థో వీటిని కొయ్యటం. ఈ మూలన ఎక్కడ పడిపోతానో నాకు తెలీదు. అయితేనండి ఊరెళ్ళి వచ్చేసరికి ఎంత కాయ చూసారా, మీకు దగ్గర చూపిస్తాను. నున్న బీరకాయ పచ్చడికి కూడా మాత్రం సూపర్ అండి. అసలు దొండపాదు మనకి డాబా మీద ఉంటే ఇంకా మనకి ఎప్పుడూ కాయలు ఉంటాయండి. ఇది అయిపోవటం అంటూ ఉండదు, ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. నాకు ఎక్కడ కనిపించట్లేదు. నేనైతే దొండకాయలు అయితే ఇవే కోసానండి. ఇదిగోనండి ఎంత కాయ ఉందో ముదిరిపోయి, చాలా పెద్ద కాయ అండి. కానీ ఏ కోతన్నా వచ్చింది అంటే మాత్రం ఇది కోసుకుని తినేద్దండి. అలా దాచేద్దాం. ఇలా భద్రపరుచుకుంటే విత్తనానికి మనకు ఉంటుంది, ఎవరో ఒకరికి ఇద్దాం. చూశారు కదండి, నేనైతే కొన్ని దొండకాయలు కొన్ని బెండకాయలు కోసుకుంటూ ఇవాళ స్ట్రాబెర్రీ అయితే నాటేశానండి. మనం సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకునే విధానం చాలా వివరాలు మన ఛానల్లో ఉందండి. చూసి మీ అభిప్రాయం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్ ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి. చూసారా, వర్షం అయితే వచ్చేస్తుందండి. ఇక మనం ఈ వీడియోని ఇంతటితో ముగించేద్దాం. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో మీకోసం నేను ఎలాంటి వీడియో కావాలో, మీ అందరూ ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్ చేయండి. నేను ఎలాంటి వీడియో చేస్తే బాగుంటుందో మీ అభిప్రాయం చెప్పండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఉంటానండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఉంటానండి. Bye bye. లోకా సంస్థ సుఖ్న భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్. అందరికీ అడ్వాన్స్గా వినాయ్. చూస్తారా ములక్కాడలో మా ములగ కాడలు ఎంత బాగా కాసినాయో. ఇదైతే కోసేయచ్చండి, కానీ ఈ కాళ్ళు అయితే ఇంతే కాస్తాయండి, పెద్ద సైజు అవ్వవు. ఆ చెట్టు కాళ్ళ పెద్దవి అవుతాయి. ఒకటి, రెండు, మూడు, మూడు జానలు అయితే ఉంది.